దయాకర్ గారు, మీరు ఎలా చూస్తున్నారు జూబ్లీహిల్స్ ఎన్నికని, బీహార్ ఎన్నికల్ని? సాధారణంగా ఆ రాష్ట్రానికి సంబంధించిన ఎన్నిక, ఇది కేవలం ఒక నియోజకవర్గానికి సంబంధించిన ఎన్నికగానే చూస్తున్నారా? నిజంగానే రాష్ట్ర దేశ రాజకీయాలని ఇది ఏమైనా ప్రభావితం చేసేయడమో, లేదంటే ప్రజల ఆలోచన విధానంలో లేకుంటే పర్సెప్షన్లో మార్పు రావడానికో ఈ ఎన్నికలో ఫలితాలు ఏమైనా ఉపయోగపడతాయని మీరు అనుకుంటున్నారా?
గుడ్ ఈవినింగ్ కళ్యాణ్ గారు, పెద్దలు పుల్లారావు గారికి, పెద్దలు సీతారాం నాయక్ గారికి, ఇతర మిత్రులకు కూడా నమస్తే. రెండు ఎన్నికల్లో ఒకటి కాంగ్రెస్ కు సంబంధించిన అంశంలో రాష్ట్రానికి వచ్చినప్పుడు ఇది ప్రెస్టీజియస్ అయింది అంతవరకే, ఇది సమస్యాత్మకం కాదు, ఇది ఓన్లీ ప్రెస్టీజియస్ అంతే, that's it. నాకు తర్వాత గెలుపు మీద ఎన్ని మీనమేషాలు లెక్క పెట్టినా సరే గెలుపు విషయంలో ఎలాంటి పెద్ద సమస్య అయితే నాకు కనిపించడం లేదు. ఏది జూబ్లీకి సంబంధించిన అంశంలో ఏదో సోషల్ మీడియాలో కొంత వాళ్ళకు సానుకూలత ఉన్న ప్రాంతంలో అంత ప్రచారం చేసుకోవడానికి ఉంటుంది, కానీ గ్రౌండ్ లో మాత్రం చాలా సీరియస్ గా కాంగ్రెస్ పార్టీకి ఉన్నది కాబట్టి ఇక్కడ సమస్య రాదు. ఇప్పుడు ఇక్కడ గెలవడం అనేది కాదు అసలు ఇష్యూ. ఇప్పుడు ఈ ఎన్నిక అనేది బీఆర్ఎస్ కి టెస్ట్. వాళ్ళు గెలిచిన సీట్లో హైదరాబాద్ లో మాకు బలం ఉంది, మేము చాలా హైదరాబాద్ కేంద్రకంగా చాలా చేసినామని చెప్పుకునే కేటీఆర్ కానీ అసలే నాయకుడు లేని పార్టీకి అలా నావ ఏమంటారు తెడ్డు లేకుండా నావని నడిపినట్టు ఉన్నది వాళ్ళ పార్టీ. కాబట్టి ఇక్కడ డెఫినెట్ గా వాళ్ళకి టెస్ట్ వాళ్ళ సీన్ లో, ఎందుకంటే 8 ఎంపీలు పోయిన తర్వాత, 8 ఎంపీలు అనే దానికంటే 17 ఎంపీల్లో 0 వచ్చిన తర్వాత ఈ రోజు వాళ్ళు ఇక్కడ ఒక సీట్ గెలిచడానికి ప్రయత్నం.
అంటే దయాకర్ గారు అంటే ఒక చిన్న ఇంటరప్షన్, మీరు నిజంగా అంత ఈజీగా ఖచ్చితంగా గెలుస్తాము, అది ఈజీ, అది పెద్ద పోటీ లేదు అక్కడ అని మీరు చెప్తున్నారు, కానీ ఎక్కడ గతంలో ఏ ఉప ఎన్నికలో కూడా నాకు తెలిసి ఏ ముఖ్యమంత్రి చేయనంత ప్రచారం రేవంత్ రెడ్డి గారు జూబ్లీహిల్స్లో చేస్తున్నారు, అవునా కదా?
ఇప్పుడు ఇక్కడ మీరు మునుగోడు ఏమైంది, హుజురాబాద్ ఏమైంది, హుజూర్ నగర్ ఏమైంది,
ముఖ్యమంత్రి అక్కడ చేయలేదు, మునుగోడులో చేయలేదు, హుజరాబాద్లో చేయలేదు, ఇంకెక్కడా కేసీఆర్ చేయలేదు ఈ రేంజ్లో ప్రచారం.
నాకు తెలిసి వాళ్ళు ప్రతి ఏంటిది అది మండలానికి ఒక మంత్రిని వేసి,
అనే పాయింట్ అది కాదు, ముఖ్యమంత్రి ప్రచారం గురించి అంటున్నాను.
ప్రతి మండలానికి ఒక మంత్రిని వేసి, ప్రతి గ్రామానికి ఒక ఎమ్మెల్యేని కాదు, ప్రతి గ్రామానికి ఒక ఎమ్మెల్యేను, ఎమ్మెల్సీని, ఎంపీని, ఎవరో ఒక అధికారం ఉన్న వాళ్ళని మునుగోడు చూస్తే.
ఏ సారు అది ఇప్పుడు కూడా మీ మంత్రి గల్లీ గల్లీ తిరుగుతున్నారు, మంత్రుల గురించి మాట్లాడట్లేదు, ముఖ్యమంత్రి ప్రచారం అంటున్నాను నేను, సీఎం ప్రచారం. అవును,
కాబట్టి ఇక్కడ ఏంటంటే లోకల్ ఆయన ఉండేది కూడా ఈయన్నే జూబ్లీహిల్సే కాబట్టి ఇక్కడ జరుగుతున్నప్పుడు డెఫినెట్ కూడా ఇప్పుడు బీహార్లో కూడా షెడ్యూల్ ఉన్నదాన్ని ఎందుకు స్క్రాచ్ చేసుకున్నారు, ఈడ ఎన్నికలు జరుగుతుంటే అక్కడేదో ప్రచారం చేస్తున్నానని అపవాదం వస్తుందనే ఉద్దేశంతోనే జూబ్లీహిల్స్ లో చేయడం జరిగింది.
అవును.
అయితే ఇక్కడ సమస్య ఏంటంటే ఈడ ఉన్నాడు ఆయన సొంత కాన్స్టిట్యున్సీ, అంటే ఉండే కాన్స్టిట్యున్సీ, సొంత కాన్స్టిట్యున్సీ అంటే రెసిడెన్స్ ఉన్న ప్రాంతం కాబట్టి తను ఇన్వాల్వ్ కావాల్సి వస్తుంది. రెండోది, మరి నిన్న ఎస్ఎల్బిసికి పోయిండు, నిన్న వేరే వేరే ప్రోగ్రామ్స్, వాటి చర్చ లేదు మీకు. కానీ ఇక్కడ ఒకటి మాత్రం వినండి, జూబ్లీహిల్స్ విషయంలో శశపిశలే లేవు నాకున్న సమాచారం మేరకు. అయితే ఏదో ప్రచారాలు నమ్మి ఎవరో ఏదో అది ఇది అని అనుకున్నా కూడా అసలు జోలి లేదుగా. బీహార్ ఎన్నిక వచ్చినప్పుడు బీహార్ బీజేపీకి ఈరోజు ఒక ఏమంటాం మా లాగానే ప్రిస్టీజియస్ అయింది, మాకు జూబ్లీహిల్స్ లాగానే వాళ్ళు నితీష్ కుమార్ లాంటి ఒక పెద్ద నాయకునితోని ఇలా తేజస్వి యాదవ్ లాంటి ఒక యంగ్ డైనమిక్ ఇప్పుడే రైజింగ్ స్టార్ లెక్క వస్తున్న తేజస్వితో తలబడాల్సి వస్తున్నది. గతంలో లాలూ ప్రసాద్ యాదవ్ గారితోని ఇతరత్ర పార్టీలతో తలబడ్డప్పుడు కూడా ఇప్పుడు ఇండియా కూటమి చాలా బలంగా ఉన్న అభ్యర్థితో ముందుకు వస్తుందనేది బీహార్లో జరుగుతున్న చర్చ. రెండవది, బీహార్ ఓడిపోతుందా గెలుస్తుందా అంటే చూద్దాం, సరే ఓట్ చోరీ ఇవన్నిటి ఒక చర్చ అయితే, బీహార్లో ఇప్పుడు నితీష్ కుమార్ గెలవడం అనేది నితీష్ కుమార్ కంటే కూడా మోదీ గారికి ఎక్కువ అవసరం ఉంది. ఎందుకు? బీహార్ ఓటమి కనుక జరిగితే ఉత్తరప్రదేశ్లో కూడా ఇలాంటి రిజల్ట్స్ కనుక వస్తే అవి పరంపర రేపటి జనరల్ ఎలక్షన్స్ మీద పడుతుంది అనేది మోదీ యొక్క లేదంటే భాజపా యొక్క ఆలోచన విధానం. కానీ పోయినసారే చావు తప్పి కన్నులొట్ట పోయినట్టుగా ఒకటి నితీష్ కుమార్ గారు, రెండు చంద్రబాబు నాయుడు గారు లేకపోతే భాజపా ప్రభుత్వమే లేదు. సో అంత వ్యతిరేకత ఈసారి 400 దాటాలి 400 దాటాలి అంటే 400 కాదు 240 కూడా రాని పరిస్థితుల్లో మళ్ళీ వీళ్ళిద్దరు ఆదుకున్న ప్రభుత్వం అది. వీళ్ళిద్దరు కనుక పుసుక్కున నితీష్ కుమార్ మళ్ళీ ఓడిపోతే రేపటి పరిస్థితులు తారుమారు అవుతాయి. ఇక్కడ చంద్రబాబు నాయుడు ఏ విధంగా ఉంటాడు అనేది కూడా వాళ్ళు నిరంతరం ఇక్కడ ప్రతిసారి
దయాకర్ గారు, అంటే నేను అంటున్న పాయింట్ ఏంటంటే, సరే ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ గెలుస్తుందా బీజేపీ బీఆర్ఎస్ ఒక నిమిషం పక్కన పెడితే, అంటే దీని ఇంపాక్ట్ నిజంగానే ప్రజల పర్సెప్షన్లో కానీ రానున్న ఎన్నికలపై కానీ ఉంటుందా అక్కడ బీహార్లో అయినా ఇక్కడైనా?
నేనేమంటున్నా అది ఒక్క బీహార్తోనే ఎండ్ అయ్యేది కాదు, దాని తర్వాత వచ్చే ఎన్నికలు ఉన్నాయి.
ఉన్నాయి.
ఎందుకంటే నితీష్ కుమార్ లాంటి ఎంత లేదన్నా మనం ఎంత మాతో ఉన్నా గతంలో బీజేపీతో ఉన్నా ఎంత అనుకున్నా నితీష్ కుమార్కు మంచి పేరు ఉంది ఈ దేశంలో.
అవును
ఆయన ఒక దశలో ప్రధానమంత్రి అభ్యర్థి కూడా ఉన్న వ్యక్తి.
అవును.
ఇక్కడ జరుగుతున్న ఎన్నికల్లో తన ఓటమి అనేది బీజేపీ నైతిక ఓటమి కింద కూడా పడిపోతుంది. ఇక్కడ రెండోది, దాని తర్వాత వచ్చే ఎన్నికలు చాలా పెద్దవి ఉన్నాయి. ఉత్తరప్రదేశ్ అనేది మీకు ఒక రకంగా సెమీ ఫైనల్స్ లెక్క ఉంటది కాబట్టి ఆ ఇంపాక్ట్ పడుతుంది.
దేశ రాజకీయాల్లో అది కీలకం. అవును.
నా వ్యక్తిగత అభిప్రాయము, రాజకీయ విమర్శ ఎట్లాగ చేస్తాం, ఆరోపణ చేస్తాం, కానీ గతంలో మోదీ గారికి ఉన్నంత ప్రభ, మోదీ గారికి ఉన్నంత ఆకర్షణ ప్రస్తుతం అయితే ఉన్నది అని అనుకోవడం అయితే తప్పే. రెండవది, ఫస్ట్ టైం ఏమో ఓబీసీ నేపథ్యంతో ఆయన ప్రధానమంత్రి కాగలిగిండు. రెండవసారి ఈడబ్ల్యూఎస్ తో రిజర్వేషన్లు ఇవ్వడం వల్ల ఇప్పుడు ఆయనకు మహిళా రిజర్వేషన్ల మీద ఆశలు పెట్టుకున్నాయి.
మహిళా reservation, delimitation, of course delimitation కూడా.
33% ఒకటి, డీలిమిటేషన్, ఇవి రెండు కనుక సక్సెస్ఫుల్ గా డైవర్ట్ చేయగలిగితే కాంగ్రెస్ నిలువరించవచ్చు అనే ఒక ఆలోచనతో ఉన్నాడు. కానీ ఒక తుఫాన్ వచ్చినప్పుడు అది బిల్డింగ్ ను చూడదు, గుడిసెను చూడదు, ఏది చూడదు. అట్లనే గతంలో కూడా మన్మోహన్ సింగ్ గారు మొదటి దశనేమో కమ్యూనిస్టులు పోవడం ఇదంతా అయిపోయిన తర్వాత మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వమే రెండవసారి గెలిచినాం. ఏది 2009 ఎలక్షన్. 2009 ఎలక్షన్ తర్వాత మాకు వ్యతిరేకత వస్తే దేశం మొత్తాన్ని అదే వ్యతిరేకత వచ్చింది.
అవును.
ఇప్పుడు మూడోసారి బలవంతంగా అధికారంలోకి వచ్చిన మోదీని మళ్ళీ ప్రజలు ఇంకా భరిస్తారో క్షమిస్తారో అని అనడానికి లేదు. ఎందుకంటే ఇప్పటికున్న పరిస్థితులు చాలా ఘోరంగా ఉన్నాయి. ఆ పరిస్థితిని ప్రజలు అంగీకరిస్తారా లేకపోతే బీహార్తోనే మొత్తం అయిపోద్దని నేను అనను.
Right
Bihar తర్వాత దాని తదనంతరం జరుగుతున్న అంశాలన్నింటిలో విషయంలో కూడా మోదీ తక్క ఇంకొక నాయకుడు లేని పార్టీగా మారిపోయింది అది.
right
కాబట్టి అది ఆ మోదీ మీద ఉండే వచ్చే మొనాటనీ కావచ్చు, లేదంటే మోదీ మీద ఉండే వ్యతిరేకత కావచ్చు, అది బీజేపీ పార్టీ శాపమైనా కూడా మనం ఏం ఆశ్చర్యపోనక్కర్లేదు.
right
ఇటువైపుగా కాంగ్రెస్ పార్టీకి మాకు ఒక యువ కిషోరం, జస్ట్ ఎట్లా నవీన్ Yadav ఎట్లా మాకు జూబ్లీహిల్స్ లో ఉన్నాడో మా ఛాంపియన్ ఇప్పుడు మాకు ఇప్పుడు ఇవాళ మీరు చూసింది కదా,
right continue చేద్దాం. ఈడ నవీన్ యాదవ్ అక్కడ రాహుల్ గాంధీ అంటారా? ఇక్కడ నవీన్ యాదవ్ అక్కడ రాహుల్ గాంధీ ఒకడే అంటారా? అఖిలేష్ యాదవ్.
కాదు బ్రెజిల్ మోడల్, అంతేగాని బ్రెజిల్ మోడల్ కనుక ఇక్కడికి వచ్చి 122 మందిని మీద పెట్టి హర్యానాలో గెలిచినట్టు ఏది చేసినా కూడా వ్యతిరేకత వచ్చినప్పుడు కేసీఆర్ లాంటి వాడు ఎట్లా ఓడిపోయిండో మోడీ కూడా అట్లనే ఓడిపోతాడని మా ఇక్కడ కేసీఆర్ అక్కడ మోడీని చెప్పండి.
రైట్ రైట్ అడుగుదాం. మన సీతారాం నాయక్ గారు అడిగిందే ఏంటి అసలు ఇంత ఎఫర్ట్ ఎందుకు పెడుతున్నారు మీరు జూబ్లీహిల్స్లో? ఈ విమర్శలు ఏంటి? మీరు బీసీ నినాదం ఎత్తుకున్నారు, బీసీ అభ్యర్థి అన్నారు, కానీ మీరు చేస్తున్నాయన్ని బీసీ వ్యతిరేక చర్యలు. ఇది దీనికి ఏం చెప్తారు?
ఇప్పుడు పొలిటికల్ గా ఒక రకంగా బీజేపీ పెరిగితే కాంగ్రెస్ కే లాభం. కానీ బీజేపీ ఎందుకు పెరగట్లేదు అడగండి. డిపాజిట్ రాదు అని నేను అనలే, డిపాజిట్ వస్తేనే మంచిది, అంతకంటే ఎక్కువ వచ్చినా మంచిది. ఉద్దేశపూర్వకంగా తగ్గింపు దేనికోసం అంటే బీఆర్ఎస్ కోసము. ఎందుకంటే అక్కడ వాళ్ళు చేస్తున్న ప్రయత్నాలన్నీ కూడా ఎంపీ ఎలక్షన్స్ వచ్చినా జాతీయ స్థాయిలో అంశాలు ఏవి వచ్చినా కూడా బీజేపీకి బీఆర్ఎస్ సహకరిస్తుంది. ఇలా మొన్న కంప్లైంట్ చేసిండ్రు, అజరుద్దీన్కు మంత్రి పదవి ఎందుకు ఇస్తున్నారు అని.
అజరుద్దీన్కి మంత్రి పదవి ఇస్తే ఏమైతుంది? ముస్లింలు ఏమన్నా కాంగ్రెస్ పార్టీకి ఫేవర్ అయితే బీఆర్ఎస్ కు నష్టం జరుగుతుంది. గగ్గోలు పెట్టిండ్రు వాళ్ళు, పాపం భయపడరు, ఇట్లెట్లా జరుగుతుంది అట్లెట్లా చేస్తారు అని. మరి వీళ్ళకైతే ముస్లిం ఓటు పడదు బీజేపీకి, పడ్డా ఏదో అక్కడక్కడ అడపా తడపా వేసేటోళ్ళు వేస్తారు.
అందుకే కదా ముస్లింకి ఎందుకు ఇస్తారని గగ్గోలు పెడితే హిందూ ఓట్లు పోలరైజ్ అవుతాయని వాళ్ళ వ్యూహం. తప్పే ఉంది.
కానీ ఇక్కడ జరుగుతున్నది ఏంది? మీరు ఇప్పుడు సోకాల్ సర్వేలు కూడా చూసారు కదా, ఎల్లిగాడు మల్లిగాడు చేసిన కాంగ్రెస్ ఓడిపోద్దని చేసిన అట్లా కూడా చూడండి. బీజేపీ ఎందుకు పెరగట్లేదు? బీజేపీ పెరగదు. ఎందుకు పెరగదని అంటే అది పెరిగితే బీఆర్ఎస్ కు లాభం అవుతుందంటే పెరుగుతుంది, అది తగ్గితే బీఆర్ఎస్ కు లాభం అంటే తగ్గుతుంది, అంతే తప్ప
రైట్. సీతారాం నాయక్ గారు, మీరు బీజేపీ అనేది బీఆర్ఎస్ కోసమే పనిచేస్తుంది అనే దానికి ఏం చెప్తారు? అద్దంకి దయాకర్ స్టేట్ ఆరోపణ.
మళ్ళీ జాతీయ స్థాయిలో వాళ్ళకి వీళ్ళు పనిచేస్తారు, అది మళ్ళీ అది వేరే.
రైట్.